ప్రమాదం జరిగి 8 రోజులు గడుస్తున్నాయి. సొరంగంలో చిక్కుకున్న 8 మంది జాడను రాడార్ సర్వేతో గుర్తించినా ఇప్పటికీ ఒక్కరు కూడా బయటకు రాలేదు. సొరంగంలో నిరంతరాయంగా ఊరుతున్న నీరు సహాయక చర్యలను ఆటంకం కలిగిస్తోంది. టన్నుల కొద్దీ మట్టిని తోడేస్తే తప్ప చిక్కుకున్న వారు బయటపడే అవకాశం లేదు. మొత్తంగా ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు ముగిసేందుకు మరిన్ని రోజులు ఎదురు చూడాల్సిన అవసరం ఏర్పడేలా ఉంది.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకున్న 8 మందిని వెలికితీసేందుకు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సొరంగంలో 8 మంది ఎక్కడున్నారో జీబీఆర్ మిషన్తో గుర్తించినా వారిని బయటకు తీసుకువచ్చేందుకు మాత్రం సహాయక బృందాలు తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. అక్కడ నెలకొన్న ప్రతికూల పరిస్థితులే అందుకు ప్రధాన కారణం. ప్రమాదం జరిగిన సొరంగ మార్గం 14 కిలోమీటర్లు ఉంటుంది. 14 కిలోమీటరు వద్దే పైనుంచి మట్టి, నీరు, బురద ఒక్కసారిగా ముంచెత్తి సెగ్మెంట్లు కుప్పకూలి ఉపద్రవం సంభవించింది. ఈ ప్రమాదంలో 2 ఇంజనీర్లు, 2 టన్నల్ బోరింగ్ మిషన్ ఆపరేటర్లు, 4 కార్మికులు సొరంగంలో చిక్కుకున్నారు. ప్రమాదం ధాటికి టన్నల్ బోరింగ్ మిషన్ 2 ముక్కలుగా విడిపోయింది. వెనుక భాగం అర కిలోమీటర్ వరకు కొట్టుకురాగా ముందు భాగం పూడికలో కూరుకుపోయింది. ఈ రెండింటి మధ్య 3 నుంచి 5 మీటర్ల వరకు బురద పేరుకుపోయింది. టన్నెల్ ముందు భాగంలో సొరంగం మొత్తాన్ని మూసివేస్తూ 10 నుంచి 15 మీటర్ల వరకు మట్టి నిండిపోయింది. రెండు టన్నెల్ భాగాల మధ్యలో నలుగురు, టన్నెల్ ముందు భాగం కింద సుమారు 15 నుంచి 20 అడుగుల లోతులో మరో నలుగురు చిక్కుకొని ఉన్నారని రాడార్ సర్వే చెబుతోంది. దీని ఆధారంగా గుర్తించిన 4 అనుమానిత ప్రాంతాల్లో ఏకకాలంలో తవ్వకాలు జరుపుతున్నారు. తవ్వుతున్న కొద్దీ ఊటనీరు వచ్చి చేరుతుండటంతో తవ్విన గుంతలు తిరిగి మూసుకుపోతున్నాయి. నిరంతరాయంగా ప్రవహిస్తున్న నీరు అందుకు అడ్డంకిగా మారుతోంది. సుమారు 3 నుంచి 5 మీటర్ల వరకు తవ్వితే తప్ప సొరంగంలో చిక్కుకున్న వారి జాడ తెలియదు. అందుకోసం సహాయక బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. తొలుత 2 టీబీఎం మిషన్ భాగాల మధ్య చిక్కుకున్న నలుగురిని బయటకు తీయాలన్న లక్ష్యంతో సహాయక చర్యలు ముందుకు సాగుతున్నాయి. టీబీఎం ముందు భాగం కింద చిక్కుకున్న వారిని వెలికి తీయడానికి మరో 2-3 రోజులు పట్టే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే వారంతా 15 నుంచి 20 అడుగుల లోతులో ఉన్నారని జీబీఆర్ సర్వే చెబుతోంది. వారిని బయటకు తీయాలంటే ముందుగా వేల క్యూబిక్ మీటర్ల మట్టిని తొలగించి దాన్ని బయటకు తరలించాలి. టన్నెల్ చివరన ఉన్న మట్టిని తొలగించి బయటకు తరలించాలంటే లోకో ట్రైన్ అక్కడి వరకు చేరుకోలేదు. మధ్యలో కొట్టుకు వచ్చిన టీబీఎం భాగాలు అడ్డుగా ఉన్నాయి. సుమారు 200 మీటర్ల వరకు మట్టిని మోసుకొచ్చి వ్యాగన్లలో నింపడం శ్రమతో కూడుకున్న పని. సులువుగా మట్టి, రాతి శిథిలాలను తరలించాలంటే కన్వేయర్ బెల్ట్ పనిచెయ్యాలి. అది పనిచేస్తే చివరి భాగం నుంచి సైతం శిథిలాల్ని నేరుగా బయటకు పంపవచ్చు. తొలగించిన శిథిలాల కింద చిక్కుకున్న వారి జాడను కనిపెట్టవచ్చు. ప్రస్తుతం కన్వేయర్ బెల్ట్ని పునరుద్ధరించే పనులు జోరుగా సాగుతున్నాయి.
సహాయక బృందాలు నేరుగా ప్రమాద స్థలికి చేరుకోవాలంటే అందుకు సొరంగం మధ్యలో అడ్డుగా ఉన్న టీబీఎం మిషన్ భాగాల్ని బయటకు తరలించాలి. అందుకోసం టీబీఎం భాగాలను ఎక్కడికక్కడ ముక్కలు చేస్తున్నారు. గ్యాస్ కట్టర్లు, ప్లాస్మా కట్టర్లు, అల్ట్రా థర్మల్ కట్టర్లను వినియోగిస్తున్నారు. సుమారు 120 మీటర్ల పొడవుండి టన్నుల కొద్దీ బరువుండే మిషన్ భాగాలను బయటకు తరలించడం సైతం సహాయక బృందాలకు సవాలుగా మారింది. అది ఎప్పటికి పూర్తవుతుందో తెలియని పరిస్థితి. మంత్రులు మాత్రం 2-3 రోజుల్లో ఆపరేషన్ పూర్తవుతుందనే ఆశాభావంతో ఉన్నారు. 8 మందిని బయటకు తీయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. అందుకోసం మొత్తం 18 ఏజెన్సీలు, 54 మంది అధికారులు, 703 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. షిఫ్టుకు 120 మంది చొప్పున సొరంగం లోపలికి వెళ్లి సేవలను అందిస్తున్నారు. ఇంతమంది పనిచేస్తున్నా ఇప్పటికీ ఒక్కరి ఆచూకీ కూడా లభ్యం కాకపోవడం ఆందోళన కలిగిస్తోంది. సొరంగంలో చిక్కుకున్న వారు బతికున్నారా లేదా అంటే 99% అవకాశం లేదని ఇప్పటికే మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్పేశారు. 1% బతికుండే అవకాశాల్ని కొట్టిపారేయలేమంటున్నారు. మొత్తం 8 మందిని బయటకు తెచ్చేందుకు ఇంకా ఎక్కువ సమయం పట్టొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు.